హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel It's Prami's Home and Kitchen. నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఇవాళ నా సండే బ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. యాజ్ it is daily రొటీన్లానే same 5 o'clock అయితే నిద్రలేచాను. ఎందుకంటే రామదేవుని పూజ ఉంది కదా, ఇంకా క్లీనింగ్స్ అన్నీ కూడా స్టార్ట్ చేశాను. ఇంకా ఇవాళ అయితే క్లీనింగ్స్ ఏవి కూడా మీతో షేర్ చేయట్లేదు. అండ్ మార్నింగే అయితే కాసేపు అలాగా బయట నించుంటాను కదా, మంచిగా అయితే పక్షుల సౌండ్లు వస్తున్నాయన్నమాట. ఇంకా అలాగా సౌండ్స్ అవి వింటూ పనులు అవి చేసుకుంటే అయితే నా డే స్టార్ట్ అవుతుంది. అండ్ ఈరోజు నేను ఏమీ కూడా మీతో షేర్ చేయలేదని చెప్పాను కదా, ముగ్గు అయితే ఇలా వాకిట్లో వేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు వైజాగ్లో వర్షాలు పడుతున్నాయి కదా, సో మధ్య మధ్యలో అయితే పవర్ కూడా కట్ ఉంటుంది. నేనైతే ఇంకా ఆ రోజు ఛార్జింగ్ చూసుకోలేదన్నమాట మొబైల్ది. సో మొబైల్లో ఛార్జింగ్ లేదు, సో అందుకే ఏమీ కూడా షూట్ చేయలేదు. అండ్ మార్నింగ్ ఇంకా పూజ స్టార్ట్ చేసే ముందు ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి క్యాప్చర్ చేశానన్నమాట. అండ్ చాలా బాగుంది క్లైమేట్, ఇప్పుడైతే కూల్ కూల్గా ఉంటుందన్నమాట. వర్షం పడుతుంది ఆగుతుంది ఎలా ఉంది. అండ్ ఇక్కడ బుద్ధ దగ్గర అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. వెనకాతల ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి కదా, సో ఆ ఫ్లవర్స్ డైలీ పూస్తాయి అన్నమాట. అటువైపు మా బిల్డింగ్ ఎలివేషన్లో గ్లాస్ ఉంటుందన్నమాట సైడ్. సో ఆ గ్లాస్ మీదకి ఎన్ని ఫ్లవర్స్ అన్నీ పడుతూ ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది చూడడానికి. ఇలా ఫ్లవర్స్ కానీ లేదంటే ఈ పక్షుల శబ్దాలు కానీ వినడానికి కూడా చాలా మనసుకి చాలా ఆనందంగా హాయిగా అనిపిస్తాయి కొన్ని కొన్ని దృశ్యాలు అయితే. సో అందుకనే క్యాప్చర్ చేసి చూపిస్తున్నా అనమాట మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు. అండ్ ఈరోజు అయితే ఇంకా బయట నా వినాయకుడి దగ్గర దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఇంకా షూట్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. వినాయకుడి దగ్గర అయితే దీపారాధన అయిపోయింది. తర్వాత తులసిమాత దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇంక ఇంట్లో అయితే మందిరం దగ్గరికి దీపారాధన చేసుకుంటున్నాను. And every Saturday sorry Sunday and Thursday అయితే మనకి రామదేవుని పూజ అయితే చేసుకుంటున్నాను కదా ఇంట్లో. అండ్ యాజ్ it is పూజకి అన్నీ కూడా సిద్ధం చేసుకొని ఇంకా రామదేవుని పూజ కూడా చేసుకున్నాను అనమాట ఆవేళ. అది నా థర్డ్ వీక్ అనమాట. సో 3 వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇవాళ కూడా చేసుకున్నాను, వ్లాగ్ ఇవాళ వస్తుంది కదా థర్స్డే, అండ్ ఇవాళ కూడా చేసేసుకున్నాను పూజ. సో 3 వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. అండ్ సండే కదా, ఎక్కువ అయితే షూట్ చేయలేదు, పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, సో వాళ్ళతో పాటు కూడా మనం టైం స్పెండ్ చేస్తూ ఉండాలి. అండ్ ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ టైమ్స్ కూడా వచ్చేసాయి. మా పెద్దోడికి ప్రీ ఫైనల్స్ అనమాట ఈ మంత్. అండ్ బాబుకి, చిన్న బాబు కూడా ఎగ్జామ్స్ అవుతున్నాయి. అందరికీ కూడా ఎగ్జామ్ టైమింగ్సే కాబట్టి కొద్దిగా పిల్లలతో అయితే ఇంకా ఎక్కువ స్పెండ్ చేయడానికి చూస్తాను. అండ్ ఇప్పుడు ఏంటంటే ఈ వర్షాలకి మా ఇంట్లో అందరికీ కూడా కఫ్స్ అండ్ కోల్డ్స్ అయితే బాగా వచ్చేసాయి. సో ఎవరికైనా పొడి దగ్గు వస్తుంది అనుకున్నా, లేదంటే మామూలుగా దగ్గు వస్తుందన్నా సరే ఇలా తమలపాకులు తీసుకొని బాగా నీట్గా వాష్ చేసేసుకొని ఆ తర్వాత దానికి కొద్దిగా సాల్ట్ అనేది అప్లై చేసి బాగా, ఆ తర్వాత సాల్ట్లో రెండు ఒకవేళ చిన్నపిల్లలు అనుకోండి, మనం పౌడర్ వేసుకున్నా పర్లేదనమాట. బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకున్నా పర్వాలేదు. ఒకవేళ పెద్దవాళ్ళు నవిలే స్టేజ్లో ఉంటే మిరియాలు అనేవి వేసుకోవచ్చు అనమాట. మేము ముగ్గురం కూడా పెద్దవాళ్ళమే కాబట్టి ఇలా నేను మిరియాలు అనేవి వేసేసుకుంటున్నాను. ఒక 3 to 4 వేసుకుంటే సరిపోతుంది ఘాటుకి మనకి సరిపడా. ఇక దీంట్లో మనం హనీ యాడ్ చేసుకోవాలన్నమాట. హనీ ప్యూర్గా ఉంటే బెటర్ అనమాట. ఇది నేనైతే ఇంటి ముందునే హనీ తీసిన వాళ్ళు వచ్చారు, సో వాళ్ళ దగ్గర తీసుకున్నాను, మన ఎదురుగుంటేనే స్క్వీజ్ చేసి ఇచ్చారనమాట. సో ఇలాంటిది ఉంటే బెటర్ అనమాట, కొద్దిగా తొందరగా రిజల్ట్ అనేది మనకు తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా తీసుకొని మనం చక్కగా పాన్ ఎలాగైతే ఫోల్డ్ చేసుకుంటామో అలా ఫోల్డ్ చేసుకొని మన నోట్లో ఒక సైడ్కి పెట్టుకొని దాని జ్యూస్ అంతా తీసుకుంటే మంచిగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఎందుకంటే మనం సాల్ట్ వేసుకుంటున్నాం కదా, మనం ఇంకా గార్గిలింగ్ చేయవలసిన అవసరం అయితే ఏమీ లేదు. త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఏవైనా ఉన్నా సరే, మనకి పెయిన్ ఉన్న, త్రోట్ పెయిన్ ఉన్నా మనం సాల్ట్ వాటర్ ఎలాగా తాగుతాం కాబట్టి దీంట్లో మిక్స్ అయ్యి ఉంది. అండ్ తర్వాత మనం మిరియాలు వేసుకుంటున్నాం కదా, మిరియాలు తినడం వల్ల ఏంటంటే మనకి కోల్డ్ ఏదైనా ఉన్నా సరే తొందరగా క్యూర్ అవుతుంది. ఆ తర్వాత మనకి కఫ్ ఏంటంటే ఈ తమలపాకు తేనె కలిపి తీసుకోవడం వల్ల మనకి కఫ్ కూడా క్యూర్ అవుతుంది. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే మనకి చక్కగా కోల్డ్ అండ్ కఫ్ కూడా తగ్గుతుందన్నమాట ఇంట్లో. సో ఇలా మనం 2-3 డేస్ తీసుకుంటే పూర్తిగా క్యూర్ అయిపోతుంది. సో నేనైతే ఇంకా సండే కదా, అందుకనే ఇంకా పిల్లలు నేనైతే తీసుకున్నాము. అండ్ ఇక్కడ చిన్న చిన్న క్లీనింగ్స్ అయితే సండే అవుతూనే ఉంటాయి. అండ్ మీరు చూస్తూనే ఉంటారు, మార్నింగ్ అయితే చాలా బిజీ బిజీగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి ఇంకా మనం యూజ్ చేసిన స్లేట్స్ అవి కూడా అలాగే ఉంచేస్తాం కదా, chopping boards అవిని. సో ఇవాళ ఏంటంటే వీక్లీ వన్స్ కానీ 10 డేస్కి ఒకసారి కానీ ఇలా చేసుకుంటే మనకి chopping boards అనేవి నీట్గా ఉండడంతో పాటు హైజీన్గా మెయింటైన్ చేయొచ్చు అనమాట. సో నేనైతే ఫస్ట్ ఇక్కడ కొద్దిగా ఈ స్లేట్స్ అన్నీ చూసారు కదా, మొత్తం నేనైతే దీని మీదే రోటీ కూడా చేస్తూ ఉంటాను. సో ఆట ఇంకా ఇవన్నీ కూడా బ్లాక్ బ్లాక్ స్టెయిన్స్గా అయితే ఉండిపోయాయి. అండ్ ఫస్ట్ అయితే ఇది నేను కొద్దిగా వాటర్లో నీట్గా క్లీన్ చేసేసాను వాటర్ పెట్టి. ఆ తర్వాత మనకి కొద్దిగా సాల్ట్ అండ్ దీంట్లో సోడా వేస్తాం కదా, నిమ్మకాయ కూడా దాంట్లో ముంచేసి బాగా అయితే రబ్ చేశాను అనమాట. ఒకసారి రబ్ చేసి బోత్ సైడ్స్ కూడా రబ్ చేసి ఒకసారి మళ్ళీ వాష్ చేసేసుకున్నాను. వాష్ చేశాక ఒక మంచి నీట్ స్క్రబ్బర్ ఒకటి తీసుకొని, స్టీల్ స్క్రబ్బర్, అది స్క్రబ్బర్ కూడా మనం ఏంటంటే కొద్దిగా వీక్లీ వన్స్ కానీ 10 డేస్కి ఒకసారి కానీ చేంజ్ చేసుకుంటే బెటర్ అనమాట. సో నేనైతే ఇంకా నీట్గా ఒక మంచి స్క్రబ్బర్ తీసుకొని దాంతో నీట్గా బోత్ సైడ్స్ కూడా నీట్గా రబ్ చేశాను. రబ్ చేశాక ఇంకా దానిపైన ఉన్న స్టెయిన్స్ కానీ ఏమైనా మార్క్స్ కానీ ఇవన్నీ కూడా ఇంకా ఏమైనా గీతలు పడినా ఇవన్నీ కూడా నీట్గా వచ్చేసాయి అనమాట. అండ్ తర్వాత మనకి ఒకవేళ ఇంకా పోలేదు అనుకుంటే విమ్ లిక్విడ్ కూడా తీసి పెట్టుకున్నాను, బట్ నేనైతే యూజ్ చేయలేదు, అవసరం లేదనిపించింది. దీంతోనే బాగా నీట్గా అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా మనకి నీట్గా రావాలి అంటే కొద్దిగా వామ్ వాటర్తో వాష్ చేసుకుంటే ఇంకా మంచిగా అయితే వస్తుందన్నమాట. అండ్ ఈ లెమన్ అది యాడ్ చేస్తాం కదా, స్ట్రెయిన్స్ అన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. అండ్ అరోమా కూడా చాలా బాగుంటుంది మనం వాష్ చేసి పెట్టుకున్నాక. నీట్నెస్తో పాటు మనకి హైజీన్ కూడా అనమాట. సో ఇలా అయితే నేను మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ మనం చాప్ చేసినప్పుడు మనం చాపింగ్ బోర్డ్స్తో పాటు knifes కూడా యూజ్ చేస్తాం కాబట్టి ఇంకా knifes కూడా ఏమేమి యూజ్ చేస్తున్నానో అవన్నీ కూడా నీట్గా ఒకసారి అయితే మనం డైలీ నార్మల్ వాటర్ పెట్టి అయితే వాష్ చేసుకుంటూనే ఉంటాం, అది కామన్. బట్ ఇలా ఒక్కసారి చేసుకుంటే కొద్దిగా హైజీన్గా ఉంటాయన్నమాట మనం యూజ్ చేసిన థింగ్స్ అన్నీ కూడా. అండ్ ఇవైతే ఇలా అయితే ఇంకా చేసేసి నీట్గా అయితే ఆరబెట్టేసుకున్నాను. సో మళ్ళీ ఒక 10 డేస్ వరకు కూడా ఇంకా మనకి నీట్గా అయితే ఉంటాయి. అండ్ షార్ప్గా కూడా అవుతాయి అన్నమాట. మనం ఏదైనా చూసారు కదా ఇది ఎంత షార్ప్గా కనిపిస్తుందో. అండ్ ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే ఇంకా సండే వీకెండ్స్ కానీ లేదంటే నాకు ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ ఫ్రీ టైంలో కానీ ఇలాంటివి చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. మనం kitchen ఎప్పుడు కూడా ఒకే రోజు చేసుకోవాలి అంటే మనకి అవ్వని పని కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న క్లీనింగ్స్ అయితే చేసుకుంటే మనకి మెయింటెనెన్స్ అనేది లో మెయింటెనెన్స్గా ఉంటుందన్నమాట. అండ్ తర్వాత ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయాక కాసేపు అయితే ఇంకా సండే అలాగా న్యాప్ తీయలేదు కానీ కూర్చున్నా అనమాట. పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళైతే మూవీ అది వాచ్ చేస్తున్నారు. సో నేను కూడా పక్కన అలా కూర్చున్నాను. ఆ తర్వాత ఇంకా పిల్లలు నేను కూడా మేడపైకి వెళ్ళాము, చాలా రోజులు అయిపోయింది. సో కాసేపు అయితే వెళ్ళి నేను వాక్ చేశాను. వాక్ చేశాక ఇంకా పైనే స్నాక్స్ అవి తెచ్చుకున్నారనమాట. అవేళ ఇంకా పిల్లలు కాఫీ అండ్ బ్రెడ్ అయితే తెచ్చుకున్నారు పైకి. వాళ్ళిద్దరూ తినేసాక ఇంకా వేళ క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. సో చాలా టైం అయితే పైనే స్పెండ్ చేసాము. అండ్ చూసారు కదా ఇదైతే చాలా అందంగా ఉంది, సన్సెట్ అవుతుందన్నమాట. అండ్ అప్పుడైతే మంచి బర్డ్స్ సౌండ్స్ కూడా వస్తున్నాయి. బట్ ఎవ్రీ టైం మీకు వినిపిస్తే బాగోదని చెప్పేసి కొద్దిగా అలాగా షూట్ చేస్తాను. అండ్ అయితే తర్వాత కిందకు వచ్చేసాక ఇంకా టీ ప్రిపేర్ చేసుకున్నాను నా ఒక్కరిదానికే. పిల్లలైతే ఈవినింగ్ చెప్పాను కదా కాఫీ అండ్ బ్రెడ్ తిన్నారు. సో నేను ఆవేళ ఫాస్టింగ్ కాబట్టి బ్రెడ్ అది తిన్ను బయటది. అండ్ ఇక్కడైతే టీ పెట్టుకొని కాసేపు అయితే రిలాక్స్ అయ్యాను. రిలాక్స్ అయ్యాక ఇంకా నెక్స్ట్ డే మండే మనకి. సో నేనైతే ఇంకా ఆ వేళ ఇంట్లో వేసిన బ్యాటర్స్ అన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఇడ్లీకి కూడా లేదు, దోశకి లేదు, అండ్ పెసరట్టుకు ఏమీ కూడా లేదు. సో అవన్నీ కూడా నేను మధ్యాహ్నమే ఇవన్నీ కూడా నానబెట్టి ఉంచుకున్నాను. అండ్ అవన్నీ కూడా వాష్ చేసి క్లీన్ చేసేసుకొని పప్పు అది ఇక బ్యాటర్స్ అన్నీ కూడా నేను మేక్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా మేక్ చేసి పెట్టుకుంటే మనకి ఎర్లీ అవర్స్ ఒకవేళ ఎప్పుడైనా లేట్గా లేచినా సరే మనకి బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అనేది ఆలోచించుకోక్కర్లేదు, ఏదో ఒకటి ఇంట్లో ఉంటే. అండ్ ఇప్పుడైతే ఇంకా ఎవ్రీ డే మాకు ఏంటంటే ఫాస్టింగ్స్ వల్ల ఎక్కువ breakfast and tiffin sections and night కూడా టిఫిన్ సెక్షన్స్ అవుతున్నాయి అన్నమాట. సో అందుకనే కొద్దిగా ఎక్కువ మొత్తాన్ని ఈసారి అయితే కలిపి ఉంచుకున్నాను, ఒకటి ఇడ్లీకి అండ్ ఒకటి దోశకి. ఇక్కడ పెసరట్టుకు వేస్తున్నాను. పెసలు నానబెట్టాను కొద్దిగా. ఆ తర్వాత దాంట్లో కొద్దిగా అయితే అల్లం వేసాను. మన కారం సరిపోయినంత పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా రుబ్బు పెట్టుకుంటే మనకి ఇవి కూడా చక్కగా కొద్దిగా థిక్గా అంటే థిక్గా ఉంచుకుంటే ఇవి కూడా మనకి సెకండ్ డే కావాలనుకుంటే మనం పునుగుల టైప్లో వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట, పకోడీలాగా. సో అందుకనే వేసి ఉంచాను. సో ఇలా అయితే నైట్ మొత్తం పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఈవినింగ్ కిందకు వచ్చేసాక ఈ బ్యాటర్స్ అవి ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను. ఇంకా తర్వాత ఆవేళ డిన్నర్లోకి ఇంకా ఇడ్లీ చేశాను అనమాట, టిఫిన్ సెక్షన్. సో అవన్నీ కూడా అయిపోయి ఇంకా వెజల్స్ కూడా అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా kitchen కూడా అంతా క్లీనింగ్ అయిపోయింది, షేర్ చేయలేదు. అండ్ ఎట్ లాస్ట్ ఇంక మా బెడ్ టైం అనమాట. ముగ్గురం కూడా పాలు వేసుకొని ఇంకా పాలు తాగేసి అయితే నిద్రపోతాము. సో అండ్ మార్నింగ్ కోసం కొద్దిగా అయితే ఇడ్లీ చేద్దాం అనుకున్నాను. అందుకనే బిఫోర్గానే చెప్పాను కదా మీకు, కొద్దిగా తీసేసి అయితే ఉంచుకుంటాను. ఇది బాగా ఫెర్మెంట్ అవుతుందన్నమాట మార్నింగ్ అంతా. సో ఇలా అయితే నా సండే అంతా క్లోజ్ అయిందండి ఎట్ the end అనమాట. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది? ఈ వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైతే వాచ్ చేస్తున్నారో ప్లీజ్ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ ఇంకా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ పాత వాళ్ళు ఎప్పటిలాగానే చూసిన వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సపోర్ట్ చేయండి. And thanks for watching.